ఓం శ్రీ గణేశాయ నమః. Jayamma talli ఛానల్కు స్వాగతం. దీపావళి పండుగ శుభాకాంక్షలు అందరికీ. నేను ఈరోజు నాలుగున్నరకే లేచి స్నానం చేసేసి పూజ చేసుకుని ఈ వంటింట్లోకి వచ్చాను. నిన్న సాయంత్రమే నేను వంటిల్లంతా శుభ్రం చేసి పెట్టుకున్నాను. నిన్న కోడిగుడ్లు వండాను కదా, లాస్ట్ ఫ్రిడ్జ్లో ఉన్నాయి అవి వండేసాను. ఇంకా కార్తీక మాసం నెలంతా తినం కదా అని ఉంచటం ఎందుకులే అని నిన్న పొద్దున వండేసా. నేను సాయంత్రం ఏమో ఇలా మొత్తం శుభ్రం చేసి పెట్టుకున్నాను వంటిల్లంతా. ఈరోజు నేను లేచినప్పుడే నాలుగున్నరకే కొంచెం మినపప్పు నానబెట్టాను. ముందు రోజే చేసుకుంటే కొంచెం ఆయిల్ లాగేస్తుంది కదా అని నేను లేచినప్పుడు నాలుగున్నరకు మినపప్పు నానబెట్టాను గారెలకని. అంకులేమో మనకు గారెలు వద్దులే అన్నారు. సరేలే అని నేను అదే పప్పుని చిన్న జార్లో మిక్సీ వేసేసి ఇడ్లీ రవ్వ కలిపేసి అప్పటికప్పుడే ఇట్లా ఇడ్లీ వేసేసాను. చట్నీకేమో వేయించిన వేరుశెనగ గుళ్ళు ఉన్నాయి, అందులో చిన్న కొబ్బరి చిప్ప చిన్న ముక్కలు చేసి వేసేసి మిక్సీ వేసేసా. రెండు రేకులు ఇడ్లీ వేసాను. రెండు రేకులు అంటే ఎనిమిది ఇడ్లీలు. ఎనిమిది ఇడ్లీల్లో ఒక ఇడ్లీనేమో మా కాకులకు తీసా. నేను ఆల్రెడీ పొద్దున స్నానం చేయంగానే అన్నం ఉంటే మజ్జిగ చేసేసి మజ్జిగ పోసి అన్నం పెట్టేసి కాకులకు పెట్టేశాను. మళ్ళీ మేము వేసుకున్నాక ఇడ్లీ ఒకటి వాటికన్నీ తీసాను పక్కకి. అంకుల్ మూడు ఇడ్లీలే తింటారు. మేము ఇడ్లీలు కూడా ఇదిగో ఈ చట్నీ ఇలా చేశాను, వేరుశెనగ పప్పును కొబ్బరి. మేము ఇడ్లీలు తినేస్తున్నాము, లాస్ట్కి వచ్చాము. మా కౌలు చేసే రైతు వచ్చాడు, పండగ పూట వచ్చాడు కదా ఏం పెడదామని గబగబా తను ఏదో పని మీద వచ్చాడు మామూలుగా అయితే. నేను ఇది ఇదేమో కాకులకు పెడుతున్నాను. నేనేం చేస్తానంటే ఇంకా నానబెట్టిన పప్పు ఉన్నాయి, గారెలకని నానబెట్టిన కొంచెం పప్పు, వాటిని మిక్సీ వేసేసి కొంచెం బియ్యపిండి కలిపేసి పునుకులు వేసాను. పునుకులు వేసేసి ఇంట్లో అల్లం పచ్చడి ఉంటుంది ఎప్పుడూను, అల్లమును బెల్లంతో చేసిన పచ్చడి. పొద్దున్న చేసిన చట్నీనేమో ఇద్దరం ఎక్కువ ఎక్కువే వేసుకుని తినేసాము, ఇంకెవరు వస్తారులే అని. ఇలా పునుకులు చేసి అల్లం పచ్చడి వేసి పెట్టేశాను. తనేం పని ఉందండి వెళ్ళిపోతాను అన్నాడు, కానీ కాదులే కూర్చోమని ఈ పునుకులు చేసి పెట్టేశా. నేను ఒక్కటి చూశాను ఎలా ఉందోనని, బాగానే వచ్చినాయి. గట్టిగా ఉంటాయేమో అని అనుకున్నా కానీ బాగానే ఉన్నాయి పునుకులు అయితే. పండగ రోజు ఎవరికన్నా పెట్టుకోగలిగితే చాలా తృప్తిగా ఉంటుంది. ఇంతకుముందు అయితే పండగ రోజు ఎవరో ఒకళ్ళు వచ్చేవాళ్ళే ఈ పల్లెటూళ్ళల్లో. ఇప్పుడేమో ఎవరు రావట్లేదు అసలు. ఇంటి సాకలు కూడా సాకిరం కూడా మానేశారు కదా ఎప్పటి నుంచోనే, చాలా ఏళ్ళ నుంచి. అన్నీ మనమే చేసుకోవాలి పనులన్నీ. ఇక్కడ మనుషులు దొరకడం కూడా కష్టమే. తనకి ఇలా పెట్టేసి పునుకులు పెట్టేసి టీ పెట్టేసి ఇచ్చాను.
ఇప్పుడైతే టైం ఎనిమిది అయింది. తీరుబడిగా వచ్చి వీడియో అప్లోడ్ చేస్తున్నా. ఈ పునుకుల్ని టిష్యూ పేపర్ మీద వేసి తర్వాత.